దేవునికి స్తోత్రం. ఏదైనా సంరక్షకుడైన దేవాదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నతమైన వాగ్దానం, ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగెను. హెబ్రీ పదాధ్యాయం ఇరవై వచనం. ప్రియా సర్వశక్తిమంతుడైన దేవాదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. యేసు రక్తం ద్వారా మనకి ధైర్యం కలుగుచున్నది. యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రపరుచున్నది. యేసుక్రీస్తు ప్రభువారు మన నిమిత్తమై ఈ భూలోకానికి వచ్చి తన విలువైన అమూల్యమైన రక్తాన్ని చిందించి మనందరికీ జయము విజయం తెచ్చిన మహిమాస్వరూపుడే మన క్రీస్తునాథుడైన దేవాదేవుడైన యేసు ప్రభుల వారు. మానవుడు తన పాపము అతిక్రమం వలన జయించబడి ధైర్యమును బలమును కోల్పోయి ఉన్నాడు. దోషారోపణ చేయు మనస్సాక్షిని బాధించడం వలన మనోధైర్యమును కోల్పోవుచున్నాడు. మనస్సాక్షి అతడు దోషి అని గర్దించున్నది గనుక ప్రోత్సాహమును కోల్పోవుచున్నాడు. ఆదామవ్వ పాపం చేసినప్పుడు వారిలో భయం చోటు చేసుకున్నది. దేవుని స్వరం విని చెట్లు వెనుక దాక్కున్నారు. పాపం చేసిన మానవుడు ఆశ్రయం లేనివాడై ఆకాశం కింద తెరవబడి ఉన్న స్థితిలో ఉన్నాడు. ఎవడును తరుముకుండానే దుష్టుడు పారిపోవును. నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఎప్పటికీ ఉండును. ప్రియ దేవుని బిడ్డలారు, మీరు పాపంలో పడినా తక్షణమే లేచి పాప ఒప్పుకోలు చేయండి. యథార్థంగా పశ్చాత్తాపడండి. పడవలో రంధ్రములుంటే దానిని మూయుటకు ప్రయత్నించవలెను కదా. కన్నీటితో మీ పాపములు ఒప్పుకొనండి. క్రీస్తు రక్తంలో కడగబడండి. ఒక బలమైన సేవకుని యొక్క విజయరహస్యంను గూర్చి అడుగా అతడు ఇలా చెప్పాను, నేను ఎల్లప్పుడూ క్రీస్తు రక్తం కింద ఉన్నాను. నేను పడిపోతాను అనే భయం లేదు. పస్కా గొర్రెపిల్ల రక్తము వలన ఇశ్రాయేలుకు ధైర్యము సంరక్షణ ఆనాడు కలిగింది. సంహార దూత వారిని సమీపించలేకపోయింది. దేవాదేవుని బిడ్డలారా, కైనా ఈరోజు కూడా సంరక్షకుడైన దేవాదేవుడు తన విలువైన అమూల్యమైన రక్తం చేత మనకు జయము విజయమిచ్చి మన జీవితంలో విజయవంతమైన గొప్ప కార్యం చేసే గొప్ప దేవుడు మన క్రీస్తునాథుడైన యేసుక్రీస్తు ప్రభులు వారు. తన ఆస్తిని దుర్వ్యసనముల వలన నష్టపరిచిన రెండవ కుమారుడు తన సునీతి మీద ఆధారపడి తన తండ్రి యొద్దకు వచ్చు ధైర్యం లేనివాడైండెను. అయితే తన తప్పిదమును ఒప్పుకొని తన్ను తాను తగ్గించుకొని తండ్రి యొద్దకు వచ్చాడు. ఆ ఒప్పుకోలు ద్వారా అతనికి ధైర్యం లభించింది. తండ్రి ప్రేమ మరలా దొరికింది. మనలను మనము కనికరింపబడిన సమయోచితమైన సాయం కొరకు కృప పొందినట్లుగా ధైర్యంతో కృపాసనం యొద్దకు చేరదాం. ప్రభు యొక్క కార్యాలు మనం పొందుదాం. ప్రియ దేవాదేవుని బిడ్డలారా, మీ రాజులకు మీరు రాజులకు రాజు బిడ్డలను గుర్తించండి. ఉన్నతమైన దేవుని స్వాస్థ్యము, సర్వశక్తి గల దేవుడు మీకు తోడైనాడు. మిమ్మల్ని ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడు అని వాగ్దానం చేస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు జెకర్యా గ్రంథం రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో. దేవుని బిడ్డలారా, తీర్పు దినమందు మనకు ధైర్యం కలుగుచున్నట్లు దీనివల్ల ప్రేమ మనలో పరిపూర్ణం చేయబడుచున్నది. ఏలైనగా ఆయన ఎట్టివాడై ఉన్నాడు, మనము కూడా ఈ లోకంలో అట్టివారమే ఉన్నాము. వాటి ఆహారం నాలుగు అధ్యాయం పదిహేడు వచనంలో మనం చూస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవదేవుని యొక్క ఉన్నతమైన క్రియాకార్యం మనం పొందుకోవడానికి ఆ సర్వశక్తిమంతుడైన దేవాదేవుడు అయిన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తం ప్రతి పాపముల నుండి మనలను పవిత్రపరచగలుగుచున్నది గనక యేసు రక్తం ద్వారా మనకి ధైర్యం పుట్టగలుగుతుంది. కైనా ఈ భయపడకుండా అధైర్యపడకుండా యేసు రక్తంలో మీరు ముందుకు సాగండి. యేసు రక్తం మీ మీద ఈ కలవ రక్త ప్రోక్షణ ఎప్పుడైతే జరిగిందో అప్పుడే దేవుని యొక్క అద్భుత కార్యాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు మన కుటుంబంలో జరగగలుగుతున్నాయి. దేవుని బిడ్డలారా, ప్రభు కృప మీకు తోడైనది. యేసు రక్త ప్రోక్షణ మన మీద, మన బిడ్డల మీద, కుటుంబం మీద ఆ రక్త ప్రోక్షణ జరుగును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన మా ప్రియ సర్వోన్నతుడైన తండ్రి, పరిశుద్ధమైన నీ నామానికి, ఘనమైన నీ పాదాలకి స్తోత్రాలు స్వామి. నా తండ్రి, నీ కుమారుడు యేసు రక్తం ద్వారా మాకు జయం, మాకు విజయం, మాకు ధైర్యం. యేసు రక్తం ద్వారా మమ్మలను బలపరచని పరిశుద్ధాత్మ దేవుడా, నా తండ్రి నీకు స్తోత్రాలు. ఆనాడు ఇశ్రాయేలుకి జయమిచ్చిన రక్తం యేసు రక్తం, ఆనాడు ఇశ్రాయేలు కంచి వేసిన రక్తం యేసు రక్తం, ఈనాడు మాకు కూడా జయమిచ్చు రక్తం యేసు రక్తం, ఈనాడు మాకు మా కుటుంబాలకి సమస్తాన్ని కంచివేయ రక్తం యేసు రక్తము గనక ఈరోజు మీ కుమారుడు యేసు రక్తము చేత మాకందరికీ జయమనుగ్రహించి విజయం దయచేసి అందరినీ పరిశుద్ధాత్మ అభిషేకంతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.